ఎవరైతే వెయ్యి పిల్లలు తీసుకుంటారో వాళ్ళకి ట్వంటీ సెవెన్ రూపీస్ మాత్రమే. Thirty grams, thirty two grams అంతకన్నా తక్కువ రానికూడదు. మన యాక్చువల్గా ఏ గ్రేడ్ చిక్ అనేది మనం ట్వంటీ సెవెన్ గ్రామ్స్ అబోవ్ ఉంటేనే దాన్ని ఏ గ్రేడ్ చిక్ అంటారు. అలాంటిది మన దానిలో థర్టీ టూ గ్రామ్స్ అని అంటే దానికి మనం ఏ ప్లస్ అని చెప్పొచ్చు. ఆ ఫార్మర్లందరూ కూడా నేను ఖచ్చితంగా ప్రాపర్ గా మంచి చిక్స్ విత్ డెలివరీ అయ్యేదాకా పూర్తి బాధ్యత నాదే. ఏ మాత్రం మోర్టాలిటీ అయినా వాళ్ళు ఏం టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా హీట్ ఇవ్వాలి. నెక్స్ట్ వచ్చేసరికి ఖచ్చితంగా ప్రతి వన్ అవర్కి వాటిని డిస్టర్బెన్స్ చేసుకుంటా ఒకటేసారి కుప్పలు పడిపోయి చనిపోయే అవకాశం ఉంటుంది.
అవును.
మెయిన్ రైతు లాస్ పోయేది ఎక్కడన్నా ఉంది అని అంటే అది కేవలం బ్రూడింగ్ స్టేజ్ లోనే.
ఆయన మనం ఈరోజు an farms వాళ్ళ దగ్గర ఇంక్యుబేటర్స్ దగ్గరకు వచ్చినాం మనం. ఇక్కడ మీరు ఇవన్నీ చూసుకోవచ్చు. ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ ఇంక్యుబేటర్స్ ఉన్నాయి. సో ఇక్కడ మొత్తం హ్యాచింగ్ ప్రాసెస్ మొత్తం ఇక్కడనే జరుగుతుంది. సో పూర్తి వివరాలు అన్న మాటలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ అన్న.
హాయ్.
అన్న మా- మామూలుగా ఈ హ్యాచింగ్ లొకేషన్ ఎక్కడ, దీని డీటెయిల్స్ ఏమన్నా?
ఒకసారి ఇప్పుడు మీరు ప్రెసెంట్ దుండిగల్ హ్యాచరీలో ఉన్నారనమాట. మనం వచ్చేసేసి ఇక్కడ పర్ మంత్ వచ్చేసేసి ఒక యాభై నుంచి అరవై వేలు చిక్స్ ప్రొడ్యూస్ చేస్తాం. ఇక్కడ మొత్తం పదిహేను నుంచి ఇరవై మిషన్స్ ఉన్నాయన్నమాట. మనతో పాటు వేరే బాయిలర్ ఎగ్స్ కూడా లోడ్ చేసి ఇచ్చేస్తారనమాట. మనం ఈ హ్యాచరీలో లీజ్ తీసుకొని దీనిలో చిక్స్ లోడ్ చేసి వీటి నుంచి వచ్చిన చిక్స్ ని మన ఫార్మర్కి ఇచ్చేస్తున్నాం. మీరు ప్రీవియస్ చూస్తే మన మెయిన్ పేరెంటల్ ఫామ్ లో మనం వీడియో తీస్తాం, లాస్ట్ వీడియో.
ఉమ్.
ఇప్పుడు ప్రస్తుతం ఉన్న దానిలో మన దగ్గర ఈ sonali హ్యాచింగ్ సంబంధించిన డీటెయిల్స్ ఒకసారి మాట్లాడదాం.
ఉమ్. అన్న మనం మామూలుగా ఒక వన్ మంత్ బ్యాక్ ఒక వీడియో తీసాం మనం, మామూలుగా థర్టీ రూపీస్ చిక్ అని.
అవును అవును
ఇప్పుడు ఇంకా దానికన్నా రీజనబుల్ రేట్ లో ఇస్తున్నా అని మనతో చెప్పారు కదా, ఆ డీటెయిల్స్ ఏమన్నా వాళ్ళకు?
యా యాక్చువల్గా ఇప్పుడు ఏంటంటే ప్రస్తుతం చాలా మంది హ్యాచరీకి వచ్చి మేమే తీసుకెళ్తాము, మాకు వెహికల్ ఉందన్న, మీరు అక్కడ దాకా పంపించడం ఎందుకు, మాకు ఒకసారి వచ్చి చూసినట్టు ఉండిద్ది హ్యాచరీ కూడా అని అంటున్నారు. వీళ్ళందరి కోసం నేనేం చేశానంటే కొత్తగా ఏ ప్రాబ్లమ్స్ ఉండవు వాళ్ళే వచ్చి తీసుకెళ్తాను అంటున్నారు కాబట్టి నాకు కూడా వర్క్ తగ్గిపోద్ది కాబట్టి ఇంకా తక్కువ రేటుకి లాస్ట్ టైం ఎవరైతే వెయ్యి పిల్లలు తీసుకుంటారో వాళ్ళందరూ కూడా థర్టీ రూపీస్ చెప్పాను. ఇప్పుడు మన హ్యాచరీ కాడికి వచ్చి ఎవరైతే వెయ్యి పిల్లలు తీసుకుంటారో వాళ్ళకి ట్వంటీ సెవెన్ రూపీస్ మాత్రమే.
ఉమ్.
ఇక్కడ గుర్తుపెట్టుకుని ప్రతి ఒక్కరు కూడా వచ్చి తీసుకెళ్లే వాళ్ళకి మాత్రమే ట్వంటీ సెవెన్ రూపీస్. అది కూడా ఐదు వందలు, వెయ్యి, రెండు వేలు, మూడు వేలు బల్క్ క్వాంటిటీలో మాత్రం వీళ్ళకి మాత్రమే అవకాశం ఉంది అనమాట. ఈ వంద రెండు వందల వాళ్ళకి మాత్రం కూడా థర్టీ ఫైవ్ రూపీసే ఓల్డ్ రేటే, అదే రేటు, అదే డెలివరీస్, అదే సిస్టంలో జరుగుతుంది అనమాట.
ఇప్పుడు మీ చిక్కు క్వాలిటీ అని మీరు ఎట్లా ప్రూవ్ చేసుకుంటారు?
అన్న మన దగ్గర వచ్చేసేసి ఒకటే కాన్సెప్ట్, మెయిన్ చిక్ వెయిట్. రెండోది వచ్చేసేకలికి వీక్ చిక్ అనేది మన దగ్గర అసలు అవకాశమే ఉండదు. మీకు క్లారిటీ కింద చెప్పాను వీడియోలో కూడా, ఇప్పుడు చూపిస్తున్నాను. మెయిన్ మనం ఏంటంటే గ్రేడ్ చేసేస్తాము, ఏ చిక్కు ఆ చిక్కు. ఏదైతే వీక్ చిక్ ఉందో ఆ వీక్ చిక్ ని మళ్ళా మన బ్యాచ్ లోకి ఎంట్రీ అవకాశం వచ్చేది లేదు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా కూడా, ఇవన్నీ కూడా వీక్ చిక్స్. ఆ లెగ్ వీక్ ఉన్నాయి కానీ లేకపోతే ఇదైనా కానీ కొంచెం మనకి డౌట్ వచ్చినా సరే, ఇప్పుడు ఇది కూడా కొంచెం మనకి ఇష్యూ అనిపించింది, మొత్తం పక్కనే వెంటనే తీసేసి గ్రేడ్ చేసి పక్కన పెట్టేయటం. అలాంటి చిక్కుని మన రైతు దగ్గర దాకా తీసుకురాం, మనకు అవసరం లేదు. ఇంకోటి మాక్సిమం ఏన్ ఫార్మ్స్ లో ఏంటంటే మనం మీకు లాస్ట్ టైం కూడా చాలా మంది మన వీడియోలో అన్నారు ఎగ్ గ్రేడ్ చేస్తాను నేను. చిక్కు గ్రేడ్ చేయడం కాకుండా ఎగ్ అప్పుడే గ్రేడ్ చేసేసి ఏదైతే పెద్ద ఎగ్ ఉండిద్దో, సైజులో మంచిగా ఉండిద్దో, forty grams above egg forty five grams ఉండిద్దో దాన్ని మాత్రమే లోడ్ చేయడం వల్ల ఏంటంటే అవుట్పుట్ కూడా ఎక్సలెంట్ గా వచ్చింది.
If in case మీరు చాలా మంది చూస్తే ఒకసారి మన ఒక్కసారి మన చిక్కు వెయిట్ ఒకసారి చేసి చూపిస్తాను. ఇది మన చిక్ వెయిట్ అన్నమాట.
ఆ!
Thirty grams, thirty two grams, అంతకన్నా తక్కువ రానికూడదు. మన యాక్చువల్ గా ఏ గ్రేడ్ చిక్ అనేది మనం ట్వంటీ సెవెన్ గ్రామ్స్ అబోవ్ ఉంటేనే దాన్ని ఏ గ్రేడ్ చిక్ అంటారు. అలాంటిది మన దానిలో థర్టీ టూ గ్రామ్స్ అని అంటే దానికి మనం ఏ ప్లస్ అని చెప్పొచ్చు, ఏ ప్లస్ ఫస్ట్ గ్రేడ్ అని చెప్పొచ్చు. మార్కెట్ లో ఏంటంటే ఎవరైనా కూడా కమర్షియల్ వైజ్ గా ఓన్లీ స్మాల్ ఎగ్స్ లోడ్ చేసేసి స్మాల్ గా ఇచ్చేసేసుకొని అలా చేసేయడం వల్ల ఏమవుతుందని అంటే ఫార్మర్ లాస్ అయిపోతున్నాడు ఎండ్ ఆఫ్ టైం.
హ్మ్.
అందుకని మన ఫార్మర్ కి సంబంధం లేకుండా ఏ ఇష్యూస్ లేకుండా మనమే అన్ని వాళ్ళకి సంబంధించిన ప్రికాషన్స్ అన్ని తీసుకొని వాళ్ళకి ఇవ్వడం జరుగుతుందన్న.
అంతే.
సో నా ఫార్మర్లందరూ కూడా నేను ఖచ్చితంగా ప్రాపర్ గా మంచి చిక్స్ విత్ డెలివరీ అయ్యేదాకా పూర్తి బాధ్యత నాదే. ఏ మాత్రం మోర్టాలిటీ అయినా వాళ్ళు ఏం టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు, నేనే దగ్గరుండి డెలివరీ చేయడానికి చూస్తాను.
హ్మ్.
ఏఎన్ ఫార్మ్స్ కి బయటకి పొంతనేమన్నా ఉంది అని అంటే ఒకటి గ్రేడ్ వన్ చిక్ ఇస్తాము, రెండోది వచ్చేసేసి ప్రాపర్ మీకు ఏదైతే షెడ్యూల్ ఉందో వ్యాక్సిన్ షెడ్యూల్ కానీ మెడిసిన్ షెడ్యూల్ కానీ ఎవ్రీథింగ్ మనం పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేసి ఇస్తాం అన్నమాట.
చాలా మందికి డౌట్ ఏముంటదంటే ఇప్పుడు ఒక చిక్కు బట్టి దాన్ని ఏ గ్రేడా బి గ్రేడా అని ఎట్లా చెప్పగలుగుతారు నార్మల్గా?
ఇప్పుడు ఈ చిక్కు ఉంది మీ దగ్గర, ఈ చిక్కు వెయిట్ చూడాలి, ఫస్ట్ ఆఫ్ ఆల్ వెయిట్ చూడాలి, దీని హెల్త్ చూడాలి.
హ్మ్.
ఇప్పుడు చాలా మంది ఏంది ఇలా బ్యాక్ సైడ్ మొత్తం కూడా ఇష్యూ అయిన చిక్స్ ఇస్తారు.
అవును.
దానివల్ల ఏమైంది అంటే ఫార్మర్ దగ్గరకు వచ్చినాక డిహైడ్రేషన్ అయిపోయి ఓవర్ గా మోర్టాలిటీ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ చిక్ అంతా నీట్ గా ఉందా లేదా, మొత్తం పిల్లంతా మంచిగా డ్రై అయిందా లేదా, మిషన్ లో మంచిగా డ్రై అయ్యి దాని నుంచి వచ్చిన చిక్కు మాత్రమే మనం ప్రొడ్యూస్ చేసి ఇవ్వాలన్నమాట. అలా ఇవ్వకపోతే ఈ చిక్కు ఏ గ్రేడ్ కాదు, ఇది బి గ్రేడ్ సి గ్రేడ్ కిందకి వెళ్ళిపోద్ది.
హ్మ్.
అలాంటి చిక్స్ తీసుకోవడం వల్ల రైతుల దగ్గర ఏం ప్రాబ్లమ్స్ వస్తాయి అంటే మెజారిటీ ఆ చిక్స్ చచ్చిపోతాయి లేదా గ్రోత్ రావు, మెజారిటీ గ్రోత్ రావు.
హ్మ్.
ఎక్కడ చాలా మంది ఏం చెబుతారు, గ్రోత్ రావట్లేదు లేదా విపరీతమైన మోర్టాలిటీ వస్తుందని అని అంటే మెయిన్ రీజన్ మీరు తీసుకున్న చిక్కులో క్వాలిటీ లేదు.
హ్మ్.
అలా అవటం వల్ల మీ చిక్కు మోర్టాలిటీ వచ్చే అవకాశం.
మామూలుగా ఇప్పుడు మామూలుగా మీరు మామూలుగా వన్ డే చిక్ అప్పుడే మేలు ఫీమేల్ అని ఇస్తారు కదా పర్సంటేజ్ అని.
అవును అవును
ఇప్పుడు మామూలుగా ఈ స్టేజ్ లో దాన్ని మేల్ ఫీమేల్ అని మీరు ఎట్లా రికగ్నైజ్ చేస్తారు?
ఎస్, దీన్ని మేల్ ఫీమేల్ అని చెప్పడానికి ఈ రోజు మనకి డాక్టర్ అవైలబుల్ గా లేడు. యాక్చువల్ గా మనం ఏంటంటే ఒక సపరేట్ గా ఒక డాక్టర్ ని అపాయింట్ చేసుకున్నాము.
ఓకే. ఓకే. హ్మ్.
అతను వచ్చి దీని బ్యాక్ సైడ్ ఉన్న దాన్ని ఒత్తి చూస్తే దానికి ప్రాపర్ గా అర్థమైపోద్ది.
ఓకే.
ఒక ఎక్స్పర్ట్ ద్వారా గ్రేడ్ చేసి ఇస్తామన్నమాట.
హ్మ్.
ఫీమేల్స్ ఎవరికైనా ఇన్ కేస్ ఇప్పుడు మీరు అడిగారు కాబట్టి చూస్తున్నాను, మార్కెట్ లో కొంతమంది ఓన్లీ మేల్స్ మాత్రమే అమ్ముతున్నాం అంటున్నారు. కానీ ఇప్పుడు చాలా మంది ఏం చేస్తున్నారు అంటే ఈ ఫీమేల్స్ తీసుకెళ్లి మంత్ లో గ్రో చేసేసి వాటిని ఇస్తున్నారు.
హ్మ్. అవును.
ఓన్లీ ఫీమేల్ చిక్ ఇవ్వటం వల్ల ఏమవుతుంది, ప్రొడక్షన్ కాస్ట్ తక్కువైపోతుంది. మేల్ కాస్ట్ ఏమో ఫార్టీ రూపీస్కి అమ్ముతున్నారు, ఈ ఫీమేల్ ని తీసుకెళ్ళేమో ఫామ్ లో పెట్టేసి దాన్ని డెబ్బై ఐదు రూపాయలు ఎనభై రూపాయలకి అమ్ముతున్నారు.
హ్మ్.
మనం అలా కాదు, మిక్సింగ్ అంటే మిక్సింగ్, ఫీమేల్స్ అంటే ఫీమేల్స్, మేల్స్ అంటే మేల్స్. ప్రాపర్ గా రైతుకి ఏదైతే కావాలో అది మాత్రమే మనం ఇవ్వడం జరుగుతుంది అనమాట.
హ్మ్.
నార్మల్‌గా ఇప్పుడు ట్వంటీ సెవెన్ రూపీస్ అన్నారు కానీ ఇప్పుడు మనకు చిక్స్ తీసుకుంటప్పుడు కూడా మనం పాత వీడియోలో డిస్కస్ చేసుకోలేదు.
అవును. అవును.
మామూలుగా ఇప్పుడు ఫిఫ్టీ మేల్స్ ఫిఫ్టీ ఫీమేల్స్ అని ఉంటది.
అవును.
మామూలుగా అప్పుడు మీ ప్రైస్ ఎంత ఉంటది? ఇదే ఇదేలా ఉంటదా? మేల్కి ఏదైనా ప్రైస్ డిఫరెన్స్ ఉంటదా దానిలో?
ఎస్, ఖచ్చితంగా మెయిల్ కి మిక్సింగ్ కి వేరియేషన్ అనేది ఉండిద్ది.
హ్మ్.
ఈ మెయిల్ చిక్ అనేది అయితేనేమో ఓన్లీ మనం ఫీమేల్స్ అన్ని గ్రేడ్ చేసి, అది తమిళనాడులో నా ఫామ్ ఉంది, తమిళనాడు ఫామ్ కి పంపించడం లేదా ఇక్కడే గ్రో చేసేసి ఫీమేల్ చొప్పున అమ్మేయడం అని జరిగేది ఉండిద్ది అనమాట. చాలా మందికి ఎగ్ పర్పస్ కోల్డ్ కావాలని అంటారు, ఫోర్ మంత్స్ పెంచిన ఫైవ్ మంత్స్ పెంచింది వాళ్ళ కోసం సపరేట్ గా గ్రోయర్ ఫీడే యూజ్ చేసేసి వాటిని అమ్ముతాము. ఈ మెయిల్స్ మొత్తం కూడా ఏంటంటే ప్రస్తుతం కొంచెం మార్కెట్ లో ఇప్పుడు రీసెంట్ గా బోనాలు ఉన్నాయి. బోనాలు మొత్తం కూడా ప్రతి ఇంట్లో ఓన్లీ పుంజునే కోయాలి.
అవును.
సో మేల్స్ బాగా డిమాండ్ ఉందన్నమాట. ఈ మెయిల్ కి మనం ఏం చేస్తామనంటే డాక్టర్ ద్వారా గ్రేడింగ్ చేయించినందుకు అన్ని కలిపేసేసి ఫార్టీ రూపీస్ కి మనం మేల్ చికెన్ ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఇన్కేస్ ఎవరైనా వేలల్లో పదివేలు ఐదు వేలు ఎలా తీసుకున్న ట్రేడర్స్ ఉన్నా కానీ వాళ్ళకి ఏదైనా తక్కువ రేట్లు ఇచ్చేసి ప్లాన్ చేసే అవకాశం ఉంటుంది అనమాట.
హ్మ్. ఇప్పుడు మామూలుగా ఫిఫ్టీ ఫిఫ్టీ నార్మల్గానే ఫిఫ్టీ ఫిఫ్టీ ఇస్తారు కదా అన్న.
అవును అవును.
అప్పుడు మా ట్వంటీ సెవెన్ రేట్ ఉంటుందా?
ఆ, లేదు, ఖచ్చితంగా ఎవరైతే నార్మల్ తీసుకున్న వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ అదే రేట్ ఉండిద్ది అనమాట.
ట్వంటీ సెవెన్.
ట్వంటీ సెవెన్ కే మన హ్యాచరీ దగ్గరికి వచ్చి తీసుకెళ్లే వాళ్ళకి మాత్రమే ఉండిద్ది. మళ్ళా కాల్ చేసి ట్వంటీ సెవెన్ కే మీరు ఇస్తానంటున్నారు, ఇప్పుడు థర్టీ చెబుతున్నారని మాత్రం అడగద్దు. ఎవరైతే వెయ్యి రెండు వేలు తీసుకుంటారో హ్యాచరీకి వచ్చి తీసుకెళ్తారో వాళ్ళకి మాత్రం ట్వంటీ సెవెన్ రూపీస్. అది కూడా ఆల్ ఓవర్ తెలంగాణలో ఇంత తక్కువ రేట్కి ఇస్తుంది మన ఒక్కలమే. మేబీ తక్కువకి ఎవరైనా ఇచ్చి ఉండొచ్చు, కానీ ఏ గ్రేడ్ చిక్ మాత్రం మన ఒక్కలమే ఇస్తున్నాం అనేది గుర్తుపెట్టుకోండి.
ఫస్ట్ ఇప్పుడు మామూలుగా ఈ కోళ్ళకు చూసుకున్నట్టయితే ఫస్ట్ బ్రూడింగ్ సిస్టమ్ అనేది చాలా ఇంపార్టెంట్ కదా అన్న.
అవును.
నార్మల్గా ఇప్పుడు ఒక చిక్కు మనం మీ దగ్గర నుంచి ఒక ఫార్మర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన ఎట్లా మెయింటైన్ చేయాలి?
ఉమ్.
ఇప్పుడు ముందే జర్నీ ఉంటుంది, జర్నీలో ఫీడ్ లేక కానీ అవంతా ఇబ్బంది ఉంటుంది కదా.
అవును.
సో డైరెక్ట్ ఫామ్ దగ్గరకు వచ్చినాక వాళ్ళు ఎట్లా రన్ చేస్తే బాగుంటుంది?
అన్న బ్రూడింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆల్ ఓవర్ మన పౌల్ట్రీకి వచ్చేసేసేయగలిగే మెయిన్ ఏదన్నా క్రిటికల్ సిచ్యువేషన్ ఉంది అంటే ఒకటి బ్రూడింగ్, రెండు వ్యాక్సినేషన్ ప్రాసెస్. అది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఎందుకు అంత ఇంపార్టెంట్ అని మీకు పర్టికులర్గా చెబుతున్నానంటే మెయిన్ రీజన్ వచ్చేసేసి కోడి మనం ఎంత తల్లి ఉండదు, మనం ఇచ్చే పిల్లకి మ్యాక్సిమం తల్లి ఉండదు. మనం ఇంటికాడ పిల్లలు చూసుకుంటే కోడి అదే పొదగుచ్చి దాని నుంచి వచ్చిన పిల్లల్ని అదే దగ్గరుండి పది పదిహేను రోజులు అదే నియర్ బై ఉండి సాక్కుంటూ ఉంటుంది. వాటితో పాటు తీసుకుపోయి పురుగులు ఆకులు అన్నీ తీసుకొచ్చేసి దాన్ని గ్రూమింగ్ చేస్తూ ఉంటుంది. మనం పెంచే పిల్లలకి తల్లి ఉండదు. సో వాటిని మనం తల్లిలాగా చూసుకొని, మీకు ఎలా చెప్పాలంటే ఒక చిన్న పాపల్ని ఎలా అయితే మనం పుట్టినప్పుడే పుట్టిన పిల్లల్ని ఎట్లయితే చూసుకుంటామో అంతే జాగ్రత్తగా కోడి పిల్లలకి బ్రూడింగ్ అనే సిస్టమ్ అంత ఇంపార్టెంట్ అనమాట. ఖచ్చితంగా హీట్ ఇవ్వాలి. నెక్స్ట్ వచ్చేసరికి ఖచ్చితంగా ప్రతి వన్ అవర్కి వాటిని డిస్టర్బెన్స్ చేసుకుంటా ఒకటేసాట కుప్పలు పడిపోయి చనిపోయే అవకాశం ఉంటుంది.
అవును.
మెయిన్ రైతు లాస్ పోయేది ఎక్కడన్నా ఉంది అని అంటే అది కేవలం బ్రూడింగ్ స్టేజ్లోనే. రెండోది వచ్చేసేసి వ్యాక్సినేషన్ షెడ్యూల్. ఈ రెండు కూడా ఫస్ట్ వన్ మంత్ చాలా ఇంపార్టెంట్ అనమాట.
ఉమ్.
వీటిల్లో ఫార్మర్ ఏ మాత్రం డిస్టర్బెన్స్ క్లియర్ అయిపోయినా, డిస్టర్బెన్స్ గురైపోయినా ఆ బ్యాచ్ కొలాప్స్ అయిపోద్ది.
మామూలుగా బ్రూడింగ్ సెటప్ ఎట్లా సెటప్ చేసుకోవాలి? ఒక థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నాను అనుకో, నార్మల్గా ఎంత స్పేస్లో మనం కింద పేపర్లు అట్లాంటివి ఉంటాయి కదా, ఎన్ని వా ఇప్పుడు మామూలుగా ఇన్నే పెట్టాలని కూడా ఉంటుంది కదా మనం ఫీడర్స్ కానీ డ్రింకర్స్ కానీ దాని గురించి.
అవును అవును అవును. ఇప్పుడు మీరు చూస్తుంది ఇప్పుడు ఇదైతే మన బ్రూడింగ్ సెటప్ అనమాట.
ఓకే.
ఈ రోజు ఇక్కడ ఈ ఫామ్ లో మూడు వేలు చిక్స్ దింపడానికి చూస్తున్నాము.
ఈ మూడు వేల చిక్స్ సంబంధించిన బ్రూడింగ్ ఏంది, ఆల్రెడీ తార్పాలు ఉంది బయటంతా.
అవును.
అది కాకుండా మళ్ళా లోపల ఇన్సైడ్ తార్పాలు, దీనిపైన సీలింగ్ వచ్చింది అనమాట.
ఓకే.
దీనిపైన కూడా మొత్తం ఇది ఒక రూమ్ అట్మాస్ఫియర్ అలా తీసుకొచ్చేసేయాలి. అట్మాస్ఫియర్ అంతా కూడా ఎలా ఉండాలంటే లోపల నుంచి ఎయిర్ బయటకు పోకూడదు.
ఓకే.
ఆ ఎయిర్ ఎప్పుడైతే లోపల నుంచి బయటకు రాకుండా బయటగా లోపల రాకుండా ఉండిద్దో ఆటోమేటిక్గా లోపల హీట్ క్రియే క్రియేట్ అయిపోద్ది.
అవును.
ఆ సర్టెన్ అప్స్ ఇప్పుడు థర్టీ ఫైవ్ టు ఫార్టీ లోపు ఉంటే ఏమవుతుందంటే మెయిన్ చిక్కు హెల్దీగా మంచిగా దాని లోపున్న యోగ్ కూడా కరిగే అవకాశం ఉండిద్ది.
అవును.
చిక్కు యాక్టివ్గా అయిపోయి ఫీడింగ్ వాటరు హ్యాపీగా తీసుకునేది అనమాట.
హ్మ్.
ఈ టెన్ డేస్ మనం బ్రూడింగ్లో హీట్ మేనేజ్మెంట్ అనేది ప్రాపర్గా థర్టీ ఫైవ్ ఆ రేంజ్లో టెంపరేచర్ మెయింటైన్ చేసుకుంటే డే టైం ఏం ప్రాబ్లం లేదు, నైట్ టైమే అది కూడా ఖచ్చితంగా చిక్స్ తీసుకున్న వాళ్ళు ఒక వన్ వీక్ పాటు నిద్ర కూడా పోకూడదు.
హ్మ్. ఓకే.
ఈ విషయం ఎవరు చెప్పరు జనరల్గా.
ఓకే.
మనకి వైట్ ఉన్న వాళ్ళకి ఏంటంటే మెయిన్ రీజన్ చిక్స్లో బ్రూడింగ్ స్టేజ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకు చెబుతున్నానంటే వాళ్ళు ఫర్ సపోజ్ నెగ్లెక్ట్ చేసి బ్రూడింగ్ ఇదైపోయినాయి అనుకో, మోర్టాలిటీ వచ్చేస్తాయి.
అవును.
ఒక్కొక్క ఫార్మరు రెండు వేలు పిల్లలు తీసుకుంటే వెయ్యి పిల్లలు చంపేసుకుంటాడు.
హ్మ్.
నేను అందుకనే చెప్తాను, మా మన సైడ్ నుంచి ఏంటంటే ప్రాపర్ సెటప్ వెళ్ళిపోద్ది.
హ్మ్.
ఒక పర్సన్ మనకు కాల్ చేసి నేను బ్రూడింగ్ సెటప్ చేసుకోవాలని అనగానే ఫస్ట్ ఈ సెటప్ అంతా ఫస్ట్ వీడియో వెళ్ళిపోద్ది.
ఓకే.
నెక్స్ట్ వాటర్ ఎలా, మెడిసిన్ ఎలా, స్టార్టింగ్లో ఏం మెడిసిన్ యూజ్ చేయాలి, చిక్స్ రాగానే ఏం పెట్టాలి.
హ్మ్.
మీరు అన్నారు ఇందాక మేము ట్రైన్లోంచి పంపిస్తాము, రాగానే డ్రింకర్స్, ప్రతి యాభై పిల్లలకి ఒక డ్రింకర్ ఉండాలి.
అవును. హ్మ్. అవును. అది.
ఆ నెక్స్ట్ ప్రతి యాభై పిల్లలకి ఒక ఫీడర్ ఉండాలి. నెక్స్ట్ షుగర్ వాటర్, మెయిన్ ఏంటంటే గ్లూకోజ్. దానికి మేము ఎక్కడి నుంచో మనం తెప్పించడం కొంచెం సిక్ అయిపోయి ఉంటుంది ఆ చిక్. ఇప్పుడు ఇక్కడి నుంచి నేను రాజమండ్రి, అనంతపూరు, లేకపోతే అటు వచ్చేసేగలికి తిరుపతి, నెక్స్ట్ ఒడిస్సా పంపిస్తాము, కర్ణాటక పంపిస్తాము, తమిళనాడు పంపిస్తాము, అంటే మహారాష్ట్ర కూడా పంపిస్తాము. ఇలాంటి సిచ్యువేషన్లో ఇంత లాంగ్ లెంత్ అవటం వల్ల ఏంటంటే చిక్కు వీక్ రావటం వల్ల ఈ షుగర్ వాటర్ తాగటం వల్ల ఏమైందంటే కొంచెం హెల్తీగా ఉంటుంది, గ్లూకోజ్ టైప్ అనమాట వాటికి.
హ్మ్.
నెక్స్ట్ మోషన్కి వెళ్ళిపోద్ది వెంటనే ఇమీడియట్గా. ఆ మోషన్కి వెళ్ళిపోవడం వల్ల వాటర్ ఫీడ్ తీసుకోవటం వల్ల ఇంకా ఆటోమేటిక్గా ఇంకా డే వన్ నుంచి ఇంకా దాని గ్రోయింగ్ స్టార్ట్ అయిపోద్ది. ఇంకా వీళ్ళు మెయింటెనెన్స్ ఎంత నీట్గా హైజీనిక్గా ఉండిద్దో పౌల్ట్రీలో అంత ముందుకెళ్తాడు ఫార్మర్, స్టెప్ బై స్టెప్ ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది.
ఓకే.
మెయింటెనెన్స్ నీట్గా లేదు, వాళ్ళు ఎలా పడితే అలా మెయింటైన్ చేయకుండా మీరు తీసుకున్న వాళ్ళు చిక్స్ అమ్మేదాకే ఉండి దాని తర్వాత వాళ్ళు లైట్ తీసుకున్నారనుకో మీరు ఖచ్చితంగా లాస్ అయిపోతారు. ఇక్కడ మెయిన్ సర్వీస్ కోసం ఫార్మర్ మెయిన్ థింక్ చేయాలి. చిక్స్ ఇచ్చేసాడు చేతులు దులిపేసుకున్నాడు అని కాకుండా నీకు ఫస్ట్ డే నుంచి ఎలా బ్రూడింగ్ చేస్తున్నావు, దానికి సంబంధించిన ఇష్యూస్ ఏమున్నాయి, నువ్వు వెంటనే దానికి సంబంధించిన ప్రాబ్లం నువ్వు పెడితే రిప్లై వచ్చేటట్టు ఉండాలి. బ్రూడింగ్ ఎంత ఇంపార్టెంట్ అంటే ఎగ్జాంపుల్కి ఒక ఫార్మర్ ఉన్నాడు, మన దగ్గర ఐదు వేలు చిక్స్ తీసుకున్నాడు, కొత్త షెడ్ కన్స్ట్రక్షన్ చేశాడు, ఎవ్రీథింగ్ సూపర్.
సార్ మీరు బ్రూడింగ్ సెటప్ రెడీ చేసుకోండి, చిక్స్ పంపిస్తున్నాను అంటే, మా వర్క్ అంతా ఫినిష్ అయిపోయింది, మీరు చిక్స్ పంపించేసేయండి అని అన్నాడు. అరే అందరిలానే ఓకే డన్ అనుకున్నా పంపించేసాం. తీరా అక్కడికి వెళ్ళినాక మా డెలివరీ పర్సన్ ఎవరైతే ఉన్నాడో షాక్ అయ్యాడు. సైడ్ పరదాలు లేవు, వచ్చేస్తేనే కట్టేస్తాను అంటాడు. లోపల చూస్తేనేమో బ్రూడింగ్ సెటప్ అరేంజ్ చేయాలా, లైట్లు అరేంజ్ చేయాలా, ఏమీ అరేంజ్ చేయాలా, ఏది అడిగినా వచ్చేస్తున్నాయి చేసేస్తున్నాను అని అన్నాడు. ఫస్ట్ డే సార్ మీరు అర్జెంటుగా చేయాలి అర్జెంటుగా చేయాలి అని నేనే తగులుకున్నా పదిసార్లు ఫోన్ చేసి, ఇదిగో చేస్తున్నాను, ఇదిగో అయిపోతుంది, ఇదిగో చేస్తున్నాను.
హ్మ్.
ఏ మాత్రం బ్రూడింగ్ సెట్టే చేయలే. నెక్స్ట్ డే మార్నింగ్కి ఐదు వందలు చచ్చిపోయినాయి.
హ్మ్.
సెకండ్ డేకి రెండు వేలు అయిపోయినాయి.
హ్మ్.
థర్డ్ డేకి ఫోర్త్ క్లోజ్.
ఇప్పుడు మొత్తం కొలాప్స్.
నీకు ఫిఫ్త్ డేకి almost everything smash out.
అబ్బా!
Main reason ఏంటి?
బ్రూడింగ్.
బ్రూడింగ్ సెటప్ అస్సలు జీరో.
హ్మ్.
ఐదు వేల పిల్లలు మన దగ్గర ఇరవై ఎనిమిది రూపాయలకి అడిగి ఇచ్చాము, ఐదు వేల పిల్లలు తీసుకున్నాడని మొత్తం స్మాట్ అవుట్.
అబ్బా!
లక్షన్నర ఖర్చు పెట్టి పిల్లలు తీసుకొని అంత చేసి చంపుకోవటం అంత అవసరం ఎందుకు రైతులకి?
హ్మ్. అంతే.
ఈవెన్ ఇంకా నాకేం బాధ అనిపించింది అంటే, అరే నా రైతు చచ్చిపోయాడని నాకు ఇబ్బంది అనిపించింది. అలా మోర్టాలిటీ అయ్యి.
అవునవును.
చలో అతను ఆర్థికంగా మంచిగా ఉన్నాడు ఓకే, కానీ ఆర్థికంగా మంచిగా ఉన్నా కానీ కళ్ళ ముందు పిల్లల్ని చంపుకోవడం ఎందుకు, అంత అవసరం ఎందుకు? సో ఫార్మింగ్ చేద్దాం అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ప్రాపర్ అవగాహన ఉంటేనే ఫార్మింగ్లోకి రండి, అవగాహన తెచ్చుకోండి. కావాలంటే మేము గైడింగ్ చేస్తాం, ఎలా పెంచాలి ఏంది ఎవ్రీథింగ్ మేము ఎక్స్ప్లెయిన్ చేసి గైడింగ్ చేస్తాము. దాని తర్వాతే ఫార్మింగ్లోకి రావడానికి ట్రై చేయండి. బ్రూడింగ్లో వచ్చేసేసి మెయిన్ ఫస్ట్ స్టెప్ నీ షెడ్ని నువ్వు అరేంజ్ చేసుకోవాలి. ఎలా అరేంజ్ చేసుకోవాలి? చుట్టూ తార్పాలు కట్టేసేసి పైన సీలింగ్ వేసేసుకొని నువ్వు ఎంత ఏరియాలో అయితే పిల్లలు పెంచుతాం అనుకుంటున్నావో ఆ ఏరియా వాటికి బ్రూడింగ్ స్టేజ్లో నువ్వు ఒక పార్టిషన్ చేసేసుకొని క్లియర్ చేసేసుకోవాలి. అది ఫస్ట్ సెటప్. సెకండ్ వచ్చేసేకలికి మొత్తం కూడా లైట్లు అరేంజ్ చేసుకోవాలి. ప్రతి పిల్లకి ఖచ్చితంగా రెండు వాట్లు ఉండాలి. నువ్వు వెయ్యి పిల్లలు తీసుకుంటే రెండు వేల వాటు నీ ఫ నీ షెడ్లో హీట్ ఉండాలి. నెక్స్ట్ నీకు డిపెండ్స్ ఆన్ సిచ్యువేషన్, బాగా చలికాలం అయితేనేమో బొగ్గులు ఖచ్చితంగా అరేంజ్ చేసుకోవాలి. అలా బొగ్గులు లేకపోతే మోర్టాలిటీ వచ్చేది. ఏంది నువ్వు రెండు వేల కెపాసిటీ లైట్లు పెట్టినా కానీ వాట్స్ లైట్లు పెట్టినా కానీ నీకు ఇష్యూ అయ్యే అవకాశం ఉండిద్ది. నెక్స్ట్ థర్డ్ పాయింట్ వచ్చేసేసి చిక్స్ మన ఫామ్లోకి వచ్చేసినాక అప్ టు వన్ వీక్ దాకా ఒక మనిషి నిద్రపోకుండా ప్రాపర్గా ఎవ్రీ నైట్ లేపితా ఉండాలి. వన్ అవర్కి ఒకసారి వన్ అవర్ ఒకసారి లిఫ్ట్ చేస్తూ ఉంటే అవి యాక్టివ్గా అయ్యేసి ఒక సైడ్ కుప్పపడి మోర్టాలిటీ అయ్యే అవకాశం ఉండదన్నమాట. నెక్స్ట్ వ్యాక్సిన్ సెవెంత్ డే చేసేస్తాడు, ఫోర్టీన్త్ డే మళ్ళీ వ్యాక్సిన్ చేస్తాడు, ట్వంటీ వన్త్ డేస్ మళ్ళీ వ్యాక్సిన్ చేసేస్తాడు. అప్పటికి మన ప్రాపర్ బ్రూడింగ్ సెటప్ అనేది క్లియర్ అయిపోద్ది.
మందికి డౌట్ ఏందుంటదంటే ఇప్పుడు మనం ఇది ఏదైతే నాటుకోడి ఉందో ఇది మనం మీట్ పర్పస్ కోసం అమ్ముకుంటే లాభం ఉంటదా? ఎగ్ పర్పస్ త్రూగా వెళ్తే లాభం ఉంటదా? ఈ రెండు డిఫరెన్షియేషన్ ఏంది? ఏది బెస్ట్ అని మీరేం చెప్తారు?
అన్న ఒకటన్నా, మీ ఏరియాలో ఏ దానికి డిమాండ్ ఉంది, నేను చెప్పాను లేకపోతే ఇంకోళ్ళు చెప్పారని కాదు. మెయిన్ కాన్సెప్ట్ మీ ఏరియాలో ఉన్నదానికి డిమాండ్గా. ఇప్పుడు కొన్ని ఏరియాస్లో ఎగ్ బాగా sale అవుతుంది, కొన్ని ఏరియాస్లో మీట్ బాగా sale అవుతుంది. అందులో కూడా ఏంది, కొన్ని ఏరియాలో sonali బాగా రన్ అవుతుంది, కొన్ని ఏరియాలో assel బాగా రన్ అవుతుంది. మీ ఏరియాలో ఏది బాగా డిమాండ్ ఉందో దాన్ని మాత్రమే రన్ చేయండి. ఒక్కొక్కళ్ళు చాలా మంది ఏంటంటే మీట్కి చాలా వాటికి seventy to eighty percent meat మీద ప్రజెంట్ మార్కెట్ బాగా రన్ అవుతుంది. మనం వాళ్ళకి చిక్స్ ఇవ్వటం, ఆ చిక్స్ని వాళ్ళు గ్రో చేసి ఆఫ్టర్ త్రీ మంత్స్ మంత్లో వాళ్ళు డైరెక్ట్గా sale చేసుకోవాలి.
నా మెయిన్ క్వశ్చన్ ఏంటంటే చాలా మంది ఈ వీడియో చూసి కానీ ఇవన్నీ నార్మల్గా బయట అంత మార్కెట్ లేదు, మీరే ఎక్కువ చెప్తుర్రు, అంత మార్కెట్ లేదు సోనాలికి మీరే ఎక్కువ చెప్తుర్రు, ఎవరు కొంటలేరు అన్న అనే వాళ్ళకి మీరు ఏం చెప్పాలనుకుంటారు?
అన్న ఒకటన్నా, మీరు మార్కెట్ చేసుకునేటట్టే రావాలన్నా, అలాని పక్షాన మనం రావకుండా ఉండటం బెటర్. ఇంకోటి ఏంది, బయట డిమాండ్ ఉంది, ఎక్కడుంది, నువ్వు మీ ఊర్లో నువ్వు మార్కెట్ చేసుకుంటే ఉండిద్ది, మీకు నియర్ బై ఉన్న చికెన్ షాపులకు నువ్వు సప్లై చేస్తే ఉండిద్ది. నువ్వు ఎక్కడో మీ ఊర్లోనే ఫామ్ పెట్టుకొని నువ్వు మీ ఊర్లోనే ఉండి చేసుకుంటానంటే సెట్ కాదు. దానికన్నా మీరు ఫామ్ ఫామ్ని పోస్ట్ పోన్ చేసుకొని వేరే జాబ్, వేరే బిజినెస్ కానీ వేరే జాబ్ అయినా చేసుకోవడం బెటర్ నా దృష్టిలో. ఏంటంటే సొంతగా కష్టపడి చేసుకునే వాళ్ళకి మాత్రమే ఈ sonali కానీ నాటుకోడి కానీ ఏ బ్రీడ్ అయినా వాళ్ళకి వర్కౌట్ అయింది. ఇంతకుముందు అసలు kadaknath ఎవరికి తెలీదు, ఈరోజు kadaknath ప్రతి ఒక్కరికి తెలుసు కదా.
అవును.
రీజన్ ఏంటి, మెయిన్ దానికి ఉన్న అవేర్నెస్ వచ్చింది, మార్కెట్లో నలుగురు ప్రమోట్ చేయగలిగారు, దాన్ని మంచిగా అడ్వర్టైజ్ చేయగలిగితే నలుగురు తెలిసింది. అలానే నువ్వు మీ ఊర్లో నువ్వు ప్రమోట్ చేసుకుంటేనే నీ కోడి ఉంది, నీ దగ్గర నాటుకోళ్ళు దొరుకుతాయని జనాలే తెలిసిద్ది. సొంతగా మార్కెట్ చేసుకోవాలి, లేకపోతే కష్టం. నేను మెయిన్ చెప్పేది ఏంటంటే An farms, why choose An farms అంటే మెయిన్ రీజన్ ఒకటి quality, proper vaccination schedule. Next మీ దగ్గరకు వచ్చేదాకా పూర్తి బాధ్యత నేనే తీసుకుంటాను. నేను వన్ మంత్ సిక్స్ ఏ అయితే ఇస్తానో అవి వన్ వీక్ మోర్టాలిటీ గ్యారంటీ ఉండిద్ది. ఆ ఫర్ సపోజ్ ఒక కస్టమర్ వెయ్యి పిల్లలు తీసుకుంటే అవన్నీ చనిపోయినా సరే నాదే బాధ్యత ఆ వన్ వీక్లో. అంత గ్యారంటీగా నేను ఫార్మింగ్ చేయగలుగుతున్నాను. రెండోది వచ్చేసేసరికే క్వాలిటీ విషయంలో కాంప్రమైజ్ కావు కాబట్టి ఏఎన్ ఫార్మ్స్లో ఈరోజు దగ్గర దగ్గర వంద మంది కస్టమర్స్ మనతో టైప్ అయ్యి మనతో బిజినెస్ చేస్తున్నారు.
ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోలు మన ఛానల్లో రెగ్యులర్గా వస్తాయి, ఇంకా ముందు ముందు కూడా రాబోతున్నాయి. అవన్నీ మీరు మిస్ కావద్దంటే ఇప్పుడే.